నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రస్తుతం మనం Maa Association Legal Advisor Krishnamohan గారితో ఉన్నాము. ఆయన హైకోర్టుకి 35 ఇయర్స్ నుంచి అడ్వకేట్గా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
మీరు 22 ఇయర్స్ నుంచి మా అసోసియేషన్లో ఉన్నారు కదా.
అవును,
ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే సిచ్యువేషన్ హేమ గారిది సస్పెన్షన్ అవుతుంది. సస్పెన్షన్ అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, ఆ సస్పెన్షన్కి రూల్స్ ఏమున్నాయి?
అంటే ఇప్పుడు మా అసోసియేషన్లో ఏ సభ్యుడైనా కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేస్తే Maa Association ముందు షోకాజ్ నోటీస్ ఇస్తుంది. ఈ విధంగా మీరు మా కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేశారు కాబట్టి మిమ్మల్ని ఎందుకు సస్పెండ్ చేయకూడదు అని నోటీస్ ముందు ఇస్తారు.
ఓకే.
ఇచ్చిన తర్వాత యూజువల్గా అర్జెన్సీ అయితే 3 డేస్ లేకుంటే 7 డేస్ నోటీస్ ఇచ్చి మీరు ఈలోగా రిప్లై ఇవ్వండి, ఈ 7 డేస్లో కానీ 3 డేస్లో కానీ రిప్లై ఇవ్వకుంటే మీరు సస్పెండ్ అవుతారు అని చెప్పిస్తాం. వాళ్ళు యూజువల్గా ఏం చేస్తారంటే, మేము సస్పెండ్ అవడానికి లేదు, ఇది మా రిప్లై, ఇది మేమేమి తప్పు చేయలేదు, మమ్మల్ని సస్పెండ్ చేయొద్దు అని రిప్లై ఇస్తారు. ఒక్కోసారి రిప్లై ఇవ్వరు. రిప్లై ఇవ్వకపోయినప్పుడు ఆటోమేటిక్గా సస్పెండ్ అవుతారు. ఇప్పుడు హేమ ఇష్యూలో ఏమైందంటే, మే మంత్ లాస్ట్ వీక్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది బెంగళూరులో.
ఓకే.
జరిగిన తర్వాత మీడియాలో వచ్చింది. వచ్చిన తర్వాత EC executive committee of మా ఇది నోటీస్ తీసుకుంది. తీసుకొని కమిటీ డిస్కస్ చేశారు. డిస్కస్ చేసిన తర్వాత వెంటనే ఆవిడకి I think 30th May వెంటనే షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఇచ్చి ఈ విధంగా మీరు మారల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేశారు కాబట్టి మేము ఎందుకు సస్పెండ్ చేయాలని అప్పుడు 3 or 7 days notice ఇచ్చి, నాకు గుర్తు రావట్లేదు, 3 కానీ 7 డేస్ ఇచ్చారు.
ఓకే.
ఇచ్చిన అమ్మాయి ఏమి రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇవ్వనందువల్ల ఈ నెల 5వ తేదీ సస్పెండ్ చేస్తారు.
ఓకే.
అది జరిగింది.
ఓకే, అసలు సస్పెన్షన్కి కరెక్ట్గా బైలాస్ ఏమున్నాయి మా అసోసియేషన్లో?
అంటే ఏ సభ్యుడైనా మా స్టేచర్ని తగ్గించేట్టు, మా రెప్యుటేషన్కి దెబ్బతినేట్టు బిహేవ్ చేస్తే, అంటే డ్రగ్ తీసుకోవటం కానీ, రేవ్ పార్టీలు పార్టిసిపేట్ చేయడం కానీ, ఆ తర్వాత ఎక్కడైనా ఇమ్మారల్ యాక్టివిటీస్లో పోలీసుకి దొరకటం కానీ, తర్వాత Maa Association గురించి మీడియా తప్పుగా మాట్లాడటం కానీ, ఇలాంటి ఏ పని చేసినా కూడా అది violation of model code of conduct కింద వస్తుంది. అది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా they will become liable for suspension. కానీ సస్పెన్షన్ అనేది ఇంకొకటి ఎక్స్పల్షన్ అని ఒకటి ఉంది.
ఓకే.
సస్పెన్షన్ వేరు, ఎక్స్పల్షన్ వేరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిన్న హేమా గారిని సస్పెండ్ చేశారు, కానీ సస్పెన్షన్లో పీరియడ్ ఇవ్వలేదు.
ఓకే.
ఒకసారి ఏం ఇస్తారంటే 6 నెలలు ఇస్తారు, సంవత్సరం పీరియడ్ ఇస్తారు. ఇక్కడ ఏం చేశారంటే ఏ పీరియడ్ ఇవ్వకుండా సస్పెండ్ చేశారు.
ఓకే.
అంటే ఆ అమ్మాయి మళ్ళీ అప్లికేషన్ వేసుకొని నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నా సస్పెన్షన్ రివోక్ చేసేంత వరకు సస్పెన్షన్ ఉంటుంది.
ఓకే.
అప్పుడు సపోజ్ ఆఫ్టర్ 3 months అమ్మాయి అప్లికేషన్ వేస్తుందని, ఇలా చేయలేదని ఎక్స్ప్లెనేషన్ చదివిన తర్వాత ఈ సస్పెన్షన్ని రివోక్ చేయొచ్చు, అంటే తీసేయచ్చు.
ఓకే.
కానీ అమ్మాయి వేయలేదనుకున్నాం అప్లికేషన్ వేసినా కూడా అప్లికేషన్ కన్విన్సింగ్ లేదనుకున్నాం, అప్పుడు ఏం చేస్తారంటే కంప్లీట్గా ఎక్స్పెల్ చేస్తారు.
ఓకే.
మూవీ అసోసియేషన్ మెంబర్షిప్ నుంచి కంప్లీట్ తీసేస్తారు. దానివల్ల ఆ అమ్మాయికి వచ్చే బెనిఫిట్స్ అన్నీ, మా నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్నీ పోతాయి.
ఓకే.
అది సస్పెన్షన్, ఎక్స్పల్షన్.
ఓకే. ఇప్పుడు మరి 22 ఇయర్స్ నుంచి మీరు మా అసోసియేషన్లో ఉన్నారు కదా, ఇప్పటి వరకు ఇదే ఫస్ట్ టైమా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం? ఇంతకుముందు ఏదైనా చూసారా?
చాలా జరిగాయమ్మా.
Okay.
Average 2-3 suspensions in a year జరుగుతుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ 7-8 నెలల క్రితం కరాటే కళ్యాణ్ కూడా చేశారు, సస్పెండ్ చేశారు.
ఓకే. ఓహో! ఓకే. ఎందుకు?
అది ఎందుకంటే ఇప్పుడు ఖమ్మంలో ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టారు.
ఓకే.
విగ్రహం పెట్టినప్పుడు ఎన్టీఆర్ విగ్రహం అది శ్రీకృష్ణుడి రూపంలో ఉంటుంది. దాన్ని శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ గారిని పెట్టకూడదు అని చెప్పి కొంతమంది అబ్జెక్ట్ చేశారు. ఆ అబ్జెక్ట్ చేసిన వాళ్ళలో కరాటే కళ్యాణ్ ఒకరు.
ఓకే.
అమ్మాయి అబ్జెక్ట్ చేయటం కాకుండా మీడియాలో ఎక్స్టెన్సివ్గా మాట్లాడింది.
ఓకే.
శ్రీకృష్ణ అంటే అమ్మాయి ఏదో చెప్పింది కారణం నాకు గుర్తులేదు, యాదవుల్ని సెంటిమెంట్ని ఊన్ చేసినట్టు అవుతుంది, శ్రీకృష్ణుడు యాదవుడు కాబట్టి మేము యాదవ సంఘం అని, యాదవ్ అని గుర్తుంది నాకు, అక్యురేట్ గుర్తులేదమ్మా, యాదవ్ సంఘం కాబట్టి మేము అబ్జెక్ట్ చేస్తున్నామని చెప్పేసి ఆ అమ్మాయి అబ్జెక్షన్ రైజ్ చేసి కోర్టులో కేసు కూడా వేశారు.
ఓకే.
హైకోర్టులో వేసిన తర్వాత అప్పుడు అది movie NT Rama Rao was one of the legendary members of MAA. మా మెంబర్స్ని రెప్యుటేషన్ దెబ్బతినేట్టు మాట్లాడింది కాబట్టి ఆ అమ్మాయిని సస్పెండ్ చేశారు. అది ఇంకా సస్పెన్షన్లో ఉంది, ఇప్పటివరకు రిమూవ్ కాలేదు.
ఓకే. ఓకే.
తర్వాత అమ్మాయి అప్లికేషన్ కూడా వేసింది, నేను ఏ తప్పు చేయలేదు, నాకు రిమూవ్ చేయండి అని కూడా చేసింది. కానీ అది ఇంకా రిమూవ్ కాలేదు, ఇంకా ఎక్స్పల్షన్ కూడా కాలేదు, ఇంకా సస్పెన్షన్లో ఉంది.
ఓకే.
ఆ విధంగా సంవత్సరానికి 2-3 జరుగుతాయి. అంతకుముందు అయితే ఒక మురళీమోహన్ గారిని డిజిడిస్ప్యూట్గా కమిటీ మీటింగ్లో మాట్లాడారు.
ఓకే.
అప్పుడు వెంటనే సస్పెండ్ చేశారు.
ఓకే.
అప్పటికప్పుడు సస్పెండ్ చేశారు. ఆ రోజు కమిటీ జనరల్ బాడీ మీటింగ్, అది జనరల్ బాడీ మీటింగ్లో 600 మంది ఉన్నారు. 600 మందిని కలిసి ఇతన్ని వెంటనే సస్పెండ్ చేయమన్నారు. సస్పెండ్ చేసి ఎక్స్పల్షన్ చేశారు.
ఓకే.
తర్వాత ఎవరో ఎందుకు లాంగ్ బ్యాక్ ప్రకాష్ రాజ్ గారిని కూడా చేశారు.
ఓహో! ఎందుకు?
ఆయన కూడా ఏదో సమ్ ప్రొడ్యూసర్స్ కూడా వచ్చి తర్వాత ఇక్కడ మూవీ ఆర్ట్ అసోసియేషన్ అప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ని వైలేట్ చేశారని, అది చాలా కాలం అయిందమ్మా. అది నాకు అప్పుడే వెరిఫై చేశారు.
ఓకే. ఇప్పుడు రివోక్ చేసారా మరి? అంటే మళ్ళీ ఓకే.
అది 1 మంత్కి అయిపోయింది అది.
ఓకే.
అదేదో సమ్ మిస్అండర్స్టాండింగ్, నాకు యాక్యురేట్ గుర్తు రావట్లేదు. అది 15 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.
ఆ విధంగా మీరు పాస్ట్ అడిగారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
ఈ విధంగా చాలా జరుగుతుంటాయి. కాకుంటే 5-6 సంవత్సరంలో 5-6 జరుగుతుంటాయి.
ఓకే.
సో ఇది కూడా అలాంటిది. అది
ఓకే. మా అసోసియేషన్‌లో ఎలక్షన్స్ 2 ఇయర్స్‌కి ఒకసారి జరుగుతుంటాయి కదా!
అవును.
ఈసారి 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయినా ఎలక్షన్స్ జరగలేదు కదా! దానికి రీజన్ ఏంటి? అండ్ వాళ్ళు మళ్ళీ కంటిన్యూ అలానే చేస్తున్నారు కదా! అది కరెక్టేనా? అంటే కంటిన్యూ చేయడం అందరూ ఒపీనియన్ తోనే కంటిన్యూ చేస్తున్నారా? ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ.
ఇప్పుడమ్మా, ఇప్పుడు as per bylaws every 2 years election జరగాలి.
ఓకే.
పోయిన ఎలక్షన్ జరిగింది 2021 అక్టోబర్లో జరిగింది. అప్పుడు కోవిడ్ వల్ల 6 మంత్స్ డిలే అయిపోయింది.
ఓకే.
మామూలుగా అయితే 2021 మార్చ్లో జరగాలి, 6 మంత్స్ డిలే అయిపోయింది.
ఓకే.
కాబట్టి మొన్న మార్చ్లో జరగాలి. కానీ ఏమైందంటే అక్కడ 2 కారణాల వల్ల జరగలేదు. ఒకటి, నెక్స్ట్ మంత్ జూలై సింగపూర్లో ఒక పెద్ద ఈవెంట్ పెట్టారు, ఫండ్ రైజింగ్ ఈవెంట్, విష్ణు వాళ్ళ టీం పెట్టారు.
ఓకే. ఓకే.
సో కాబట్టి అది కంప్లీట్ చేయండి, ఈ ఎలక్షన్ జరిగితే డిస్టర్బెన్స్ అవుతుంది, అది కంప్లీట్ చేయాలనుకున్నారు. అదొకటి. తర్వాత నాకు తెలిసినంత వరకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఒక 2000 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఇస్తా అన్నారు బిల్డింగ్ కట్టడానికి. అది ఆ ల్యాండ్ తీసుకోవటం, బిల్డింగ్ కట్టడం, ఇవంతా ప్రొసీజర్ ఉంది.
ఓకే.
ఈ కమిటీ కంటిన్యూ అయితే బాగుంటుందని అందరూ అనుకున్నారు. అనుకొని ఒక 1 మంత్ క్రితం ఈ ఏజిఎం పెట్టుకున్నారు. ఆ ఏజిఎంలో ఏం జరిగారంటే అందరూ కలిసి విష్ణు టీంని కంటిన్యూ కామన్నారు.
ఓకే.
అంటే ఎప్పటి వరకు అంటే ఆ బిల్డింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్ కావాలండి అని చెప్పారు. కాబట్టి ఎలక్షన్ జరగకుండానే వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు.
ఓకే.
అది తర్వాత మీరు ఏమడిగారంటే ఇప్పుడు అలా ఉండవచ్చా అని అడిగారు. అది యాజ్ పర్ లా బైలాస్ ప్రకారం వన్స్ ఇన్ 2 years జరగాలి. కానీ as per law which is Andhra Pradesh Society Registration Act 2001, ఇప్పుడు దాన్ని ఇప్పుడు తెలంగాణ సొసైటీ రిజిస్ట్రేషన్ 2001 అంటారు. దాని ప్రకారం ఏముందంటే మ్యాక్సిమం 6 years వరకు ఎలక్టెడ్ కమిటీ ఉండవచ్చు.
ఓకే.
6 years maximum time ఉంది. అంటే ఏదైనా ఎమర్జెన్సీలు వచ్చి ఏదైనా జరగకుంటే యుద్ధం రావచ్చు కదా, పాకిస్తాన్తో వార్ రావచ్చు, ఇప్పుడు లాక్డౌన్ రావచ్చు, ఇలాంటి ఎన్నైనా ఎమర్జెన్సీలు ఏమైనా ఉంటే 6 years వరకు కంటిన్యూ కావచ్చు ఎలక్షన్ లేకుండా.
ఓకే.
కాబట్టి their continuance as committee without election is definitely valid and legal, continue కావచ్చు.
Okay. మా అసోసియేషన్లో కమిటీ మెంబర్ అవ్వాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి?
కమిటీ మెంబర్ కాదమ్మా, కమిటీ మెంబర్ కానీ మెంబర్ కావాలి ఫస్ట్.
ఓకే.
అంటే ప్రైమరీ మెంబర్ అంటారు.
ఓకే.
ప్రైమరీ మెంబర్ కావాలంటే మినిమం 6 మూవీస్లో యాక్ట్ చేసి ఉండాలి.
ఓకే.
ఇంతకుముందు 3 ఉండేది, ఈ మధ్య 6 చేశారు. 6 మూవీస్లో కూడా మినిమం 3 minutes screen మీద కనిపించాలి.
ఓకే.
తర్వాత ఆ 3 minutesలో కూడా 4 డైలాగ్స్ ఉండాలి. ఊరికి ఒక్క డైలాగ్స్తో కాదు, 4 డైలాగ్స్ ఉండాలి. 3 minutes screen మీద కనిపించి 6 మూవీస్లో యాక్ట్ చేసి అప్లికేషన్ వేసి ఇప్పుడు now 75,000 కట్టాలి. అది మిగతా 2 other already senior actors recommend చేయాలి.
ఓకే.
అప్పుడు మెంబర్ అవుతారు. మెంబర్ అయిన తర్వాత 2 years election జరిగేటప్పుడు 2 సంవత్సరాలు ఆగాలి.
ఓకే.
ఆగిన తర్వాత వచ్చే ఎలక్షన్ కంటెస్ట్ చేసి గెలిస్తే ఈసీ మెంబర్ అవుతారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ అవుతారు.
ఓకే. 24 క్రాఫ్ట్స్ ఉంటాయి కదా మూవీ ఇండస్ట్రీలో. ఈ 24 క్రాఫ్ట్స్కి సేమ్ ఉండాలా? అంటే సేమ్ ఇప్పుడు 6 మూవీస్లో చేయాలి అన్నారు కదా, ఇప్పుడు ఒక డాన్సర్ ఉంటారు, ఆర్ట్ డిపార్ట్మెంట్ ఉంటారు, వీళ్ళందరికీ సేమ్ రూల్స్ ఉంటాయా?
లేవమ్మా, ఎందుకంటే ఇది ఓన్లీ యాక్టర్స్ మాత్రమే.
ఓకే.
24 క్రాఫ్ట్స్లో ఇది ఓన్లీ వన్. మిగతా 23 క్రాఫ్ట్స్కి వాళ్ళ అసోసియేట్స్ వేరు, డైరెక్టర్స్ వేరు,
ఓకే. మూవీ ఆర్టిస్ట్ దీంట్లో ఓన్లీ మా అసోసియేషన్లో ఓకే, ఓన్లీ ఆర్టిస్ట్లకు మాత్రమే ఉంటుంది.
ఓన్లీ యాక్టర్స్ మాత్రమే, అంతే అంతే అమ్మ. ఇప్పటి వరకు మూవీ ఆర్ట్ అసోసియేషన్ చాలా చక్కగా నడిచింది.
ఓకే.
అప్పుడప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న డిఫరెన్స్ వచ్చినా కూడా తర్వాత ఎలక్షన్ అయినా 2-3 మంత్స్కి మర్చిపోతారు, అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇప్పటివరకు చాలా బాగా పనిచేస్తారు. తర్వాత కాకుంటే సీనియర్ ఆర్టిస్ట్ వచ్చి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయలేదని అని అనుకుంటున్నారు ఈ మధ్య జరిగింది.
ఓకే.
కానీ అది నేనేమనుకుంటానంటే is only temporary phenomena, తర్వాత అందరూ వస్తారు. ఇప్పుడు మోహన్ బాబు గారే ఉన్నారు ఇక్కడ, ఆయన సీనియర్ మోస్ట్, వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, is also senior actor.
ఓకే.
కాబట్టి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మూవీ ఆర్ట్ అసోసియేషన్ స్టేచర్ బాగానే ఉంది. కానీ ఇంకా ఎక్కువ లార్జ్ నెంబర్లో వచ్చి అందరూ ఒక టీమ్గా ఉండి ఫండ్ రైజింగ్ ఈవెంట్ కానీ క్రికెట్ ఈవెంట్ కానీ ఇలాంటివి చేస్తే ఇంకా ఒకప్పుడు బాగా చేసేవాళ్ళు, ఈ మధ్య తగ్గింది కాస్త.
ఓకే. అవును.
మేబీ అంటే జనరల్ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా డైనమిక్స్ తగ్గిపోయాయి.
ఓకే.
అంటే ఒకప్పుడు ఒక రకంగా ఉండేది, ఇప్పుడు ఒక రకంగా అయిపోయిందండి. ఇన్ the sense studios కూడా చిన్నది అయిపోయాయి కదా, డబ్బింగ్ స్టూడియోస్ చిన్నది అయిపోయింది, షూటింగ్ స్పాట్ చిన్నదైంది, ఒకప్పుడులా కాదు, అంతా డిజిటల్ అయిపోయింది, వెబ్ సిరీస్ వచ్చింది.
అవును. అవును. ఓకే.
అందువల్ల ఇక్కడ కూడా చేంజెస్ వచ్చాయి. దానివల్ల వచ్చాయి తప్ప మేజర్ ఈవెంట్ ఏదైనా వాటి వల్ల రాలేదు ఇంకా.
ఓకే.
సో దేర్ఫోర్ ఈ changes even Tamil film industry కూడా సేమ్ ప్రాబ్లం. అక్కడ కూడా సీనియర్ ఆర్టిస్ట్ అంతా బిజీగా ఉండిపోయి పార్టిసిపేట్ చేయట్లేదు.
ఓకే.
ఆ చేంజ్ ఇక్కడ వచ్చింది.
ఓహో!
తమిళ్లో నడిగర్ సంఘం అంటారు, చాలా ఫేమస్ అది.
ఓకే.
నేను మద్రాస్లో కూడా ఉన్నాను, అక్కడ చదువుకున్నాను, అక్కడ ఇవన్నీ చూశాను.
ఓ.
How they run it. Nadigar Sangam very famous. వాళ్ళు ఇప్పుడే కాదు, 43 సంవత్సరాల క్రితమే పెద్ద బిల్డింగ్ కట్టారు అక్కడ.
ఓకే.
ఇప్పటికీ అది కళ్యాణ మండపం వాడతారు, మీటింగ్స్కి వాడతారు, ఆర్టిస్ట్ కలవడానికి వాడతారు. అలాంటిదే ఈ మధ్య విశాల్ వచ్చారు.
ఓ.
విశాల్ వచ్చే టైంకి బాగా వీక్ అయిపోయింది.
ఓకే.
వీక్ అయిపోయి ఎక్కువ పార్టిసిపేషన్ లేదు, వెరీ మినిమల్ పార్టిసిపేషన్ ఉంది.
ఓకే.
కారణం కూడా అక్కడ ఇదే కారణం. డిజిటైజేషన్, వెబ్ సిరీస్ వచ్చిన తర్వాత ఇంపార్టెన్స్ తగ్గిపోయింది. But in my opinion, cinema, big star, big screen అనేది ఎప్పుడు మార్కెట్ ఉంటుంది.
ఓకే.
జనాలు ఎప్పుడు కూడా మనం బయటికి వెళ్ళి ఏమి తిన్నా ఇంటికి వచ్చి అన్నం తింటేనే తృప్తి. అలాగే ఎన్ని వచ్చినా కూడా బిగ్ స్క్రీన్ మీద సినిమా థియేటర్కి వెళ్ళి చూస్తేనే ఆ ఆనందం వేరు.
ఓకే.
కాబట్టి అది మళ్ళీ తిరిగి వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇవన్నీ హైలైట్కి వస్తాయని నేను అనుకుంటాను.
ఓకే.
సో అప్పటి వరకు ఇవన్నీ యాజ్ పర్ లా ఈ స్ట్రక్చర్ జరుగుతుంటుంది. జరిగినంతకాలం అంతా బాగా జరుగుతుంది. Again everything will bounce back. That's what my opinion is.
మా అసోసియేషన్లో మెంబర్ అవ్వడం వల్ల బెనిఫిట్స్ ఏముంటాయి?
బెనిఫిట్స్ అమ్మా, మేజర్ బెనిఫిట్ ఏంటంటే మీకు 3 lakhs వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది.
Okay.
Any member, member wife or husband, parents, children up to the age of 25, వీళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది. తర్వాత 3 lakhs life insurance ఉంటుంది. తర్వాత ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి big hospitals in the city will conduct medical camp.
Okay.
అప్పుడు అందరికీ మెడికల్ టెస్ట్ చేస్తారు, అందరికి ఫ్రీగా టెస్ట్ చేస్తారు. తర్వాత ఎవరెవరైనా యాక్సిడెంట్లు ఏదైనా అయినా కూడా entire team will work to bail out that family. So these are the ఇంకోటి కూడా ఆపర్చునిటీస్ కూడా ఈ మధ్య ఒక 10 years నుంచి ఆపర్చునిటీస్ కమిటీని పెట్టారు.
ఓకే.
కొంతమంది ఆర్టిస్ట్కి ఒకప్పుడు బాగా బ్రతికి ఆ అవకాశం లేని వాళ్ళకి అవకాశాలు ఇప్పించడం, కొత్త వాళ్ళకి మంచి టాలెంట్ ఉంటే అవకాశాలు ఇప్పించడం. అవకాశాలు ఇప్పించాలి అంటే దానికి ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి దాన్ని వీళ్ళు డీటెయిల్స్ అప్లోడ్ చేయడం, ఇవన్నీ చేస్తారు. They are all major advantages of becoming member.
Okay. ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, మీరు 22 years నుంచి ఉన్నారు కదా, ఇప్పటివరకు ఎంతో మంది ప్రెసిడెంట్స్ మారారు కదా, దాంట్లో మీకు the best అనిపించింది ఎవరు?
Muralimohan.
Okay. Sir 3 years ఉన్నారా, 6 years ఉన్నారా అనుకుంటా?
Muralimohan.
First 3 years.
లేదు, 8 years ఉన్నారు.
8 years. Okay.
Consecutive కాదు, ఫస్ట్ 2 years ఉన్నారు. మధ్యలో నాగార్జున గారు వచ్చారు. దాని తర్వాత కృష్ణ గారు ఫస్ట్, మురళీమోహన్ గారు, తర్వాత నాగార్జున గారు, తర్వాత ఇంకెవరు వచ్చిన తర్వాత మురళీమోహన్ గారు వచ్చి అప్పుడు 6 years ఉన్నారు కంటిన్యూస్గా.
ఓకే.
టోటల్ 8 years ఉన్నారు. ఆ రోజు కానీ ఈ రోజు కానీ మూవీ ఆర్ట్ అసోసియేషన్కి బాగా ఒక డిగ్నిటీ తెచ్చి, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి, ఒక రెస్పెక్ట్ తెచ్చింది మురళీమోహన్ గారు. On any day Mister Muralimohan has been best president. Though మిగతా వాళ్ళు బాగా చేశారు, కానీ మీరు కంపారిజన్ అడిగారు కాబట్టి చెప్తున్నాను. Mister Muralimohan is best president.
Thank you. Thank you, thank you so much sir. మీకు హెల్త్ బాగాలేకపోయినా మా కోసం టైం స్పెండ్ చేసినందుకు thank you sir.
Thank you.
Thank you.